ఇలాంటివన్నీ ముందుకు తీసుకెళ్తున్నాం నాకు కనీసం ఒక్క రెండు నెలలు ఒక క్వార్టర్ సమయం కావాలంటే కనీసం క్వార్టర్ అంటే గత ప్రభుత్వం క్వార్టర్ కాదు బ్యాంక్ క్వార్టర్ అంటే మూడు నెలలు ఆ మందు ఇంకా అమ్ముతున్నారా ఇంకా అమ్ముతున్నారు అబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్రబాబు గారు దీని పరిస్థితి ఇంకా వాళ్ళు మందు అమ్ముతున్నట్టున్నారు కదా ఇంకా అంటే మరి ఏదో కొత్త మధ్య విధానం తీసుకొచ్చే వరకు అనుకుంటాం దొరకట్లేదండి సరే ఈ లోప దయచేసి ఎవరన్నా తాగాలని మైండ్ సెట్తో ఉంటే దయచేసి దాన్ని ఆరోగ్యాలు కాపాడుకుండా తాకండి అదొకటి నా విన్నప్ప అలాగే మీకు అందుబాటులో ఉండేలాగా నేను నిరంతరం రావడానికి ఏం లేదు ఒకేసారి నా మీద అందరి మీద పడిపోతే కష్టమైపోతుంది అందుకని కొంచెం పెద్ద స్థలమే తీసుకున్నాను మీరు రాకపోకలకు ఇబ్బంది ఉండేలా ఇబ్బంది లేకుండా ఉండేలాగా భారతదేశం మొత్తం జనసేన ఇరవై ఒక్క సీట్లు గెలిస్తే భారతదేశం అంతా ఎలా చూసిందో పిఠాపురం అభివృద్ధి భారతదేశానికి ఒక మోడల్ లాగా అయ్యాల ఒకళ్ళ కాదు ఇక్కడ మేము నేను ఒక్కనే కాదు పెద్దల వర్మ గారు ఉన్నారు కృష్ణరాజు గారు ఉన్నారు ప్రతి మండలానికి ఉన్న నా మన జనసేన నాయకులు ఉన్నారు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఉన్నారు మీరు దమ్ముండి ఇక్కడే పిఠాపురంలో వచ్చిన మెజారిటీతో ఈ అబ్బాయి గెలిచేశాడు దాదాపు డెబ్బై ఇక్కడే లక్ష ఓట్లు వచ్చేసిన అబ్బాయికి అండ్ ఇప్పుడు మనం జనసేన రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ చాలా కష్టం ఎన్ని దెబ్బలు ఎన్ని ఆటుపోట్లు ఎన్ని తట్టుకొని నిలబడ్డామంటే నా గురువుగారు ఒక ఆయన చెప్పారు ఇక్కడున్న నా ఇస్లాం మత ధర్మాన్ని పాటించిన మా జనసైనికులు చెప్తాను చెప్తా ఉన్నా వెళ్ళి ఇక్కడ బంగారు పాపం దర్గా ఉంటుంది నా గురువు సనాతన ధర్మాన్ని పాటించే గురువు ఆయన ఆయన చెప్పింది ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన చెప్పింది వెళ్ళి అక్కడ బంగారు పాపమ్మ దర్గా ఉంటే దాన్ని దర్శించం అక్కడ చాలా శక్తి ఉంది దండం పెట్టుకు వెళ్ళి ఆశీర్వాదాలు కావాలి అంటే నేను వెళ్ళి లోపలికి వెళ్ళి కూర్చుంటే నుంచున్నాను ఇంతే ఉంది స్థలం అపారమైన శక్తి ఉంది అక్కడ ప్రశాంతత వచ్చింది వచ్చింది అలాగే ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్కి వెళ్తే మనకి వెనకాలన్న ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్కి వెళ్తే చాలా అద్భుతమైన ప్రార్థనలతోటి ఆ క్రీస్తు సూక్తాలు మనకి స్థుతులతోటి ఆ ప్రార్థన జరిగినందుకు ఆ చర్చ్ ఫాదర్స్ అందరికీ కూడా పెద్దలకి నా రెండు చేతులెత్తి నేను వారికి నమస్కరిస్తున్నాను